అమ్మో దీనికి దండము, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండము. కూలోడి కడుపుకు కన్నాము పెట్టిన, కూలోడి కడుపే కదా మొత్తం అందరికి, కూలోడి కడుపుకు కన్నాము పెట్టిన ఈ సర్కారు సారాకు సలాము కొట్టాలి. అమ్మో దీనికి దండము, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో. పండగొచ్చిన నాడు మందు, ఏదో దండగొచ్చిన నాడు మందు, పండగొచ్చిన నాడు మందు, ఏదో దండగొచ్చిన నాడు మందు, తాళి కట్టే నాడు మందు, ఆలి తాళి తెగిన నాడు మందు, తాళి కట్టిన నాడు మందు, ఆలి తాళి తెగిన నాడు మందు. సరదాగా మొదలయ్యి వ్యసనమైపోయింది, సరదాగా మొదలయ్యి వ్యసనమైపోయింది, నరాలు గుంజింది నరకాన్ని కంపింది. అమ్మో దీనికి దండమో, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో. తాతకు తాగుడు పిచ్చి, అయ్యకు అలవాటొచ్చి, తాతకు తాగుడు పిచ్చి, అయ్యకు అలవాటొచ్చి, కొడుకుల మనసులో జొచ్చి మన వాళ్ళకెంతో నచ్చి, కొడుకుల మనసులో జొచ్చి మన వాళ్ళకెంతో నచ్చి, అందరూ కలిశారు అంగట్లో తేరారు.
అందరూ కలిశారు, అందరూ తేలారు.
అయ్యో అందరూ కలిశారు అంగట్లో తేరారు, బారు షాపు ముందు బోర్లగబడ్డారు. అమ్మో దీనికి దండమో, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో. ఏమైంది మత్తెక్కితే? మత్తు దెయ్యం నెత్తికెక్కి నువ్వు రాక్షసివయ్యే వంట, అయ్యో మత్తు దెయ్యం నెత్తికెక్కి నువ్వు రాక్షసివయ్యావంట, కన్ను మిన్ను కానకుండా నువ్వు గొంతులే కోస్తావంట, కన్ను మిన్ను కానకుండా నువ్వు గొంతులే కోస్తావంట. దొంగతనాలు అలవాటు అయ్యి, దొంగతనాలు అలవాటు అయ్యి, ఆలి తల్లిని చెల్లిని మరిచిపోతుంటావు. అమ్మో దీనికి దండమో, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో. ఊపిరితిత్తులు ఉబ్బి నీ లివరేమో లీకైపోయి, ఊపిరితిత్తులు ఉబ్బి నీ లివరేమో లీకైపోయి, కళ్ళల్లో కాంతులు వారి నీ కలలేమో చెల్లిపోయి, కళ్ళల్లో కాంతులు వాయి నీ కలలేమో చెల్లిపాయే. మున్సిపాలిటీ వాళ్ళు ముక్కు మూసుకొని,
మున్సిపాలిటీ వాళ్ళు ముక్కు మూసుకొని,
మున్సిపాలిటీ వాళ్ళు ముక్కు మూసుకొని కాళ్ళు పట్టుకొని కష్టానికి చేరు. అమ్మో దీనికి దండము, ఇది తాగితే యమగండమో, అమ్మో దీనికి దండము, ఇది తాగితే.
యమగండమో అమ్మో దీనికి దండమో, అమ్మో అమ్మో దీనికి దండమో, అయ్యో నాయనో దీనికి దండమో.
మా తోటి మా ఫ్రెండ్స్కి, మా అన్నలందరికీ, అక్కలందరికీ నమస్కారాలు. పెద్దలందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. చాలా కుటుంబాలు అల్లకల్లోలం అయిపోతున్నాయి. కేవలం బానిస ఆ మందు ఆ మందు యొక్క బానిస బానిసత్వం ఆ దానికి గురి కావడం వల్లనే చాలా మంది కుటుంబాలు నష్టం అవుతున్నాయి. ఆ, కుటుంబాల్లో ఎవరో ఒకరు ఉంటారు పోషించే వాళ్ళు. వాళ్ళే ఇలా తాగడంకి బానిస అయితే వాళ్ళ కుటుంబం చాలా అల్లకల్లోలం అవుతుంది అల్లకల్లోలం అయిపోతుంది. ఉమ్, ఆ, ఒ- ఉ- ఉన్న ఒక్క ఆడ ఆడ తల్లి కానీ తను పోషించడానికి చాలా కష్టమవుతుంది. సో మనకు ఆ మ- ఆ మందుని ప్ర- మందు మందుని అంతగా వాడడం వా- వాడకూడదు. అసలు మన పెద్దలు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. కానీ ప్రభుత్వానికి మందు వల్లే ఎక్కువ ఆదాయం వస్తుందని ప్రభుత్వం ఆశిస్తుంది. కానీ ఆ, ఇంకా వేరే ఒక సోర్సెస్ వల్ల ఆ, లాభం తీసుకోవాలని మనం అది మందు వల్ల కాకుండా వేరే వల్ల ఆదాయం వచ్చేలా చూసుకోవాలి ప్రభుత్వం. ఆ, మందు ఒకటే కాదు, వి- మిగతా దాని వల్ల వచ్చేలా చూసుకోవాలి. అది అరికట్టడం చాలా కష్టం. ఆ, సా- అప్పుడే అన్నగారు చెప్పారు, టిక్ టాక్ తీసే అంత ఈజీ కాదు బానిసత్వం, దానివల్ల గొడవలు అయిపోతాయి మళ్ళీ ఆ, చాలా మంది. సో ఆ, మందుని అరికట్టడం చాలా మంచిది. So thank you.